var yeah. ne yeah. తెలుగుదేశం ప్రభుత్వం కంటిన్యూ అంటే రెండు వేల ఇరవైకి పోలవరం ప్రాజెక్టు పూర్తయి ఉండేది ఏదైతే రెండు వేల పంతొమ్మిదిలో ప్రభుత్వం మారిన వెంటనే జగన్మోహన్ రెడ్డి ఏదైతే తన యొక్క రివర్స్ ఆలోచనతో రివర్స్ టెండరింగ్ తెచ్చి మరి అక్కడ ఉన్నటువంటి ఏజెన్సీలన్నింటినీ కూడా రద్దు చేసిన మాట వాస్తవమా కాదా రెండు వేల పంతొమ్మిది అధికారం విలువకి వచ్చిన వెంటనే ఎవరైతే పోలవరంలో పనిచేసేటువంటి సమర్థవంతులైనటువంటి ఏదైతే అనుభూతులు అయినటువంటి అధికారులందరినీ కూడా మరి అక్కడి నుంచి మరి ట్రాన్స్ఫర్ చేసినటువంటి మాట వాస్తవమా కాదా ఇది మేము చెప్పినట్టు విషయాలు కూడా కాదు సాక్షాత్ ఏదో పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ ఏదైతే ఉందో వాళ్ళే మినిట్స్లో క్లియర్గా రాశారు ఆ మినిట్స్ పేపర్స్ కూడా మనం కూడా ఓపెన్ గా నెట్ లో కూడా చూసుకోవచ్చు అందరూ క్లియర్గా రాశారు అదేవిధంగా పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ ఎవరైతే సీఈఓ ఉన్నాడో ఆయన డైరెక్ట్గా ఆ రోజు స్టేట్ గవర్నమెంట్ చీఫ్ సెక్రటరీ కూడా లెటర్ రాశారు ఆయన కూడా పోలవరం ప్రాజెక్ట్ అనేది చాలా క్లిష్టమైనటువంటి ప్రాజెక్టు ఇది మంచి క్రిటికల్ స్టేజెస్ లో ఉన్నప్పుడు సీజన్ సీజన్ కి మార్పులు వచ్చేటువంటి సమయంలో మీరు ఇట్లా ఏజెన్సీని రద్దు చేసి మళ్ళీ కొత్త ఏజెన్సీ ఇస్తే టైం డిలే అవుతుంది రెండు వేల తొమ్మిదిలో కూడా ఇట్లా పనిచేసి ఏజెన్సీని రద్దు చేసి మళ్ళీ కొత్తగా మరి టెండర్స్ పెరడం వల్ల టైం డిలే అయింది నెక్స్ట్ కొత్త ఎస్ఎస్ఆర్ రైట్లతో ప్రాజెక్ట్ అంచనా వ్యయం కూడా పెరుగుతుంది పైగా ఏదైతే రెండు ఏజెన్సీలకు మీరు వర్క్ ఇస్తే ఆ వర్క్లో ఏదైనా నాణ్యతలో ప్రమాదం ఏర్పడితే ఏ ఏజెన్సీ బాధ్యత వహిస్తుంది అని ఇటువంటి పనులు చేపట్టవద్దు ఖచ్చితంగా ఏదైతే ఉన్న ఏజెన్సీలతో ముందుకు వెళ్ళండి అని చాలా క్లియర్గా ఒక రకంగా చెప్పాలంటే డైక్ట్ డైరెక్ట్గా హంబుల్ రిక్వెస్ట్ కనీసం కొనసాగించండి ఉన్న వ్యవస్థనని సాక్షాత్తు పీపీఐజీ మినిస్ట్రీ చెప్పిన పీపీఐ లేఖలో రాసిన పెడచెవను పెట్టినటువంటి ముఖ్యమంత్రి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి మరి ఆ రోజు పోలవరం విద్వాంసం ఇది కూడా మేము చెప్పినటువంటి మాటల్లో కాదు సాక్షాత్తు ఐఐటి హైదరాబాద్ నిపుణులు చెప్పినటువంటి మాటలు అవన్నీ కూడా ఏదైతే నీతి ఆయోగ్ ఏదో ఆ యొక్క పోలవరం మీద వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ నిమ్మంటే ఇటు హైదరాబాద్ చాలా క్లియర్గా వాళ్ళు రిపోర్ట్లో మెన్షన్ చేశారు ఏదైతే డయాఫ్రోమాల్ ఏదైతే ఉందో ఆ డయాఫ్రోమాలు రెండు వేల ఇరవై ఆగస్టులో వచ్చిన వరదలకి దెబ్బతింది ఏదైతే రెండు వేల పంతొమ్మిది మే నెల నుంచి రెండు వేల ఆగస్టు వరకు అంటే దగ్గర పదిహేను నెలలు ఏజెన్సీ లేకపోవడం ఏజెన్సీ వచ్చిన తర్వాత కూడా పనులు ప్రారంభించకపోవడం అంటే పోలవరం ప్రాజెక్టుని పదిహేను నెలలు గాలిలో ఉంచేయడంతో ఆ అప్పర్ కాపర్ డ్యాము ఆ సమయంలో పూర్తి చేయకూడదు ఆ వరద నీరు ఏదైతే అక్కడ కాపర్ డ్యామ్ కొద్దిపాటి గ్యాప్ ఏదైతే ఉందో ఆ కొద్దిపాటి గ్యాప్ లోనే ఇరవై రెండు లక్షల క్యూసెక్ నీరు ఏదైతే ఫ్రంట్కి వచ్చిందో అది సుడులు తిరిగి ఏదైతే ఆ యొక్క వాళ్ళకి సంబంధించి ముందున్నటువంటి ఈ ని కూడా తగ్గి యాభై అడుగులు పోలవరాన్ని మరి మొత్తం నాశనం చేసినట్లు వాడు పోలవరాన్ని విధ్వంసం చేసిన వాడే మళ్ళీ వేళ పోలవరం గురించి మాట్లాడుతూ ఉన్నాడంటే మరి సిగ్గున్నారు జగన్మోహన్ కైనా అంబటి రాంబాబుకైనా వేళ ఏదైతే పోలవరం ప్రాజెక్ట్ ఏదైతే ఉందో దాని మీద ఈ రోజు కూడా వాళ్ళ అవినీతి పత్రిక వాళ్ళ పార్టీ కరపత్రికతోటి ఇంకా విష ప్రచారం చేయాలి